తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ రాష్ట్రపతి భవనం ముట్టడి. ఈ కార్యక్రమంలో నరేంద్ర అన్న ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో బీసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. మమ్మల్ని పోలీస్ వ్యవస్థ ఈ కార్యక్రమంలో అరెస్ట్ చేసి హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. అయినా మా ఉద్యమాన్ని రానున్న రోజులలో మరింత ఉధృతంగా చేస్తామని ఈ వేదిక ద్వారా అగ్రకులాల నాయకులకు హెచ్చరిస్తున్నామని తెలియజేశారు.
ఈ రోజు గవర్నర్ గారు గవర్నర్ గారు ఆఫీస్ ముట్టడికి వచ్చినాం. అంతేకాని అందరూ ఆగండి బ్రదర్, అందరూ ఆగండి. ఈ రోజు గవర్నర్ గారు ఆఫీస్ ముట్టడికి వచ్చినాము. గవర్నర్ గారి దగ్గర బీసీ రిజర్వేషన్ బిల్ పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ సందర్భంగా గవర్నర్ గారు బీసీ రిజర్వేషన్ బిల్ ఆమోదించాలని డిమాండ్ చేస్తూ గవర్నర్ ఆఫీస్ ముట్టడికి వస్తే పోలీసులు మమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ అని చెప్పేసి కస్టడీకి తీసుకున్నారు. ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉండే బీసీలందరికీ తెలియజేయాల్సిందిగా, సోషల్ మీడియాలో షేర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. జై బీసీ!